సమాజ మార్గ నిర్దేశకులు గురువు లేనని పెద్దపల్లి భాజపా జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి అన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా జిల్లా బీజేపీ కార్యాలయంలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని convener Mittapalli Praveen, co convener Srinivas Murthy పర్యవేక్షణలో జిల్లా అధ్యక్షులు సంజీవరెడ్డి ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు.
వివిధ రంగాల్లో ఎందరికో భవిష్యత్ కల్పించేలా విద్యాబుద్ధులు రచనల ద్వారా ఎందరినో మేలుకొలిపిన రచయితలు, సామాజిక సేవా కార్యకర్తలు బొద్దుల లక్ష్మయ్య, శ్రావణ్ కుమార్, కొండపాక కృష్ణమాచార్యులు, సముద్రాల విజయశాస్త్రి, మారుతిరాజు, వీరలక్ష్మణ్, శారద, భీష్మాచారి తదితరులను శాల్వాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షుడు సంజీవారెడ్డి మాట్లాడుతూ ప్రతి రంగంలో మనం ముందుకు సాగి ఉన్నత స్థాయికి ఎదగాలంటే గురువు చెప్పే శిక్షణే ముఖ్యమన్నారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గురు పౌర్ణమి ఉత్సవాలు ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గురువులను ఒక 14 మంది వివిధ క్షేత్రాల గురువులను, లెక్చరర్ కానివ్వండి, పండితులను కానివ్వండి, విద్యాబోధన కానివ్వండి, లెక్చరర్లు కానివ్వండి, వీళ్ళందరినీ పిలిచి వాళ్ళ 14 మందికి బ్రహ్మాండమైన వాళ్ళ శాలువతో సత్కరించి మెమంటోలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ భోజనాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర పార్టీ ఏ పిలుపు ఇచ్చినా భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాలో అత్యధిక కార్యక్రమం చేస్తూ ఉన్నామని చెప్పేసి పబ్లిక్ అనుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాలో ఈ మున్సిపల్ ఎలక్షన్లో కైవసం చేసుకుంటామని చెప్పేసి మేము ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి మేము చెప్పడం జరుగుతుంది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా కేంద్ర కార్యాలయంలో మన జిల్లా అధ్యక్షుడైనటువంటి కర్రె సంజీవరెడ్డి గారి అధ్యక్షతన గురు పౌర్ణమి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో మన జిల్లాలోని ముఖ్యమైన, అతి ముఖ్యమైన, ప్రాముఖ్యమైన గురువులను, పండితులను ఈరోజు ఇక్కడికి ఆహ్వానించి వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చి విజయవంతం చేసినారు. కావున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.